ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు తూతూ మంత్రంగా జరిగాయి. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలకు కీలక నేతలు డుమ్మా కొట్టారు. అధికారంలో ఉన్నప్పుడు హంగు ఆర్భాటాలతో ఘనంగా నిర్వహించిన నేతలు ఇవాళ కనీసం నివాళులు కూడా అర్పించలేదు. గతంలో వాడవాడలా వైఎస్ జయంతి వేడుకలు నిర్వహించారు. కానీ డెబ్బై ఐదేళ్ల వైఎస్ జయంతి వేడుకల్లో మాత్రం కీలక నేతలు పాల్గొనలేదు. పలు చోట్ల ద్వితీయ శ్రేణి నాయకులు, ఇంకొన్ని చోట్ల కార్యకర్తలే ఆయనకు నివాళులర్పించారు.
అందరూ వెనక్కి వచ్చాను రండి. అందరూ వెనక్కి వచ్చాను రండి. అందరూ వెనక్కి వచ్చాను రండి. అందరూ వెనక్కి వచ్చాను రండి.
రైట్గా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు తూతూ మంత్రంగా సాగాయి. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలకు కీలక నేతలు డుమ్మా కొట్టారు. అధికారంలో ఉన్నప్పుడు హంగు ఆర్భాటాలతో ఘనంగా నిర్వహించిన నేతలు ఇవాళ కనీసం నివాళులు కూడా అర్పించలేదు. గతంలో వాడవాడలా వైఎస్ జయంతి వేడుకలు నిర్వహించారు. కానీ డెబ్బై ఐదేళ్ల వైఎస్ జయంతి వేడుకల్లో మాత్రం కీలక నేతలు పాల్గొనలేదు. పలు చోట్ల ద్వితీయ శ్రేణి నాయకులు, ఇంకొన్ని చోట్ల కార్యకర్తలే ఆయనకు నివాళులర్పించారు.
నెల్లూరు జిల్లాలోనూ తూతూ మంత్రంగా దివంగత నేత ysr jayanthi వేడుకలు జరిగాయి. ఒకటి రెండు చోట్ల తప్ప మిగిలిన చోట్ల ముఖ్య నేతలు హాజరు కాలేదు. జిల్లా కార్యాలయాల్లో అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, మాజీ మంత్రి అనిల్, మాజీ ఎమ్మెల్యేలు ఆదాల ప్రభాకర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు వేడుకల్లో ఎక్కడా కనిపించలేదు. చిత్తూరు జిల్లా కుప్పంలో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలకు కీలక నేతలు డుమ్మా కొట్టారు. అధికారంలో ఉన్నప్పుడు హంగు ఆర్భాటాలతో ఘనంగా నిర్వహించిన నేతలు ఇవాళ ysr jayanthi వేడుకల్లో అగ్రశ్రేణి నాయకులు గైర్హాజరయ్యారు. అధికారంలో ఉన్నప్పుడు చక్రం తిప్పిన M L C Bharat, RESCO chairman Senthil Kumar, municipal chairman doctor Sudheer, A M C chairman Vidyasagar ఇవాల్టి వేడుకలకు దూరంగా ఉన్నారు. కేవలం కార్యకర్తలే జయంతి వేడుకలు నిర్వహించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంట్లోనే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి నివాళులర్పించారు. రైట్, ఇక దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు విజయవాడలో ఎలా జరిగాయనే విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, అక్కడ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి వేడుకలైతే ఎలా జరిగాయి, జయంతి వేడుకలు?
ఎస్ యామిని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాజీ సీఎం, ఉమ్మడి రాష్ట్రంలో సీఎంగా పనిచేసిన భారతదేశంలోనే చెప్పుకోదగ్గ వ్యక్తి రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలకు సంబంధించి ఈసారి కొంత కాంట్రవర్సీగానే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఓటమి తర్వాత, అలాగే షర్మిల పీసీసీ బాధ్యతలు చేపట్టిన మొదటిసారి రెండు పార్టీలకు సంబంధించి కూడా ysr jayanthi వేడుకలు ఈ రెండు పార్టీలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే ఇటు షర్మిల కూడా ప్రతిష్టాత్మకంగా ysr jayanthi వేడుకలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తాడేపల్లిలో చాలా అంగరంగ వైభవంగా గతంలో వర్ధంతి కానీ అలాగే జయంతి వేడుకలు రెండూ జరిగేవి. అయితే ఈసారి మాత్రం కొంత అనుకున్న స్థాయిలో వేడుకలు జరగలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత కొంత డిపాజిట్ కూడా వైసీపీ కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫలితాలు, ఇవన్నీ నేపథ్యంలో కొంత క్యాడర్లో అయితే నిరుత్సాహం ఉందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ysr jayanthi ఘనంగా చేయాలంటూ కూడా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ముఖ్య నాయకులు అయితే పాల్గొన్న పరిస్థితి అయితే కనిపించలేదు. ఇక తాడేపల్లి సెంట్రల్ ఆఫీస్లో కూడా అనేక మంది గతంలో జయంతి వేడుకలకి అనేక మంది నాయకులు అటు గుంటూరు, కృష్ణా జిల్లాకు సంబంధించిన ప్రధానమైన నాయకులు కూడా వచ్చేవాళ్ళు. కానీ ఈసారి మాత్రం కేవలం అటు సజ్జల రామకృష్ణారెడ్డి, అలాగే జోగి రమేష్, అట్లాగే మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఈ ముఖ్య నేతలు మాత్రమే వచ్చిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. నామకేవాస్గా కూడా ఇక్కడ ప్రోగ్రాం జరిగిందని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదో జయంతి వేడుకలకు సంబంధించి కూడా కొంత కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమాలు చేసినప్పటికి కూడా వెంటనే నాయకులు, ప్రధానమైన నాయకులు వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా షర్మిల పీసీసీ బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీని కూడా రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అలాగే షర్మిల కూడా దానికి సంబంధించి కూడా భారీ ఏర్పాట్లు కూడా ఇటు విజయవాడ కేంద్రంగా కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఒక పక్క తాడేపల్లిలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కడపలో ఇడుపులవాయిలో వైఎస్ఆర్కి నివాళులు అర్పించిన అనంతరం కూడా ఆయన తాడేపల్లి చేరుకున్నారు. అలాగే సాయంత్రం మంగళగిరిలోకి సంబంధించి కూడా సీకే ఫంక్షన్ హాల్లో కూడా పూర్తిగా అటు కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా ysr jayanthi వేడుకలు తీసుకున్న నేపథ్యంలో అటు షర్మిల పిసిసి బాధ్యతలు తీసుకున్న తొలిసారి, అలాగే ఈ ప్రోగ్రామ్కి అటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా చీఫ్ గెస్ట్గా వస్తున్న నేపథ్యంలో ఆ కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని షర్మిల తీసుకుంటుందా, లేదంటే ఇప్పటి వరకు కూడా రాజకీయంగా చూస్తే కొంత రాజశేఖర రెడ్డి మరణానంతరం కూడా వైఎస్ఆర్ అభిమానులు మొత్తం కూడా జగన్కి రాజకీయంగా వెనకున్న నేపథ్యంలో ఈసారి జయంతి వేడుకలు అనేది అటు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నప్పటికీ కూడా కొంత షర్మిల అనేది కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన తర్వాత కొంత దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ భారీ స్థాయిలో కూడా జయంతి వేడుకలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే సోనియా గాంధీ ఒక లెటర్ రిలీజ్ చేశారు, రాహుల్ గాంధీ ఒక వీడియో రిలీజ్ చేశారు. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇవాళ జయంతి వేడుకలకి ముఖ్య అతిథిగా హాజరవుతున్న నేపథ్యంలో కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయితే క్యాడర్లో కొంత నిరుత్సాహం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ స్థాయిలో ఓటమి చెందిన తర్వాత ప్రధానమైన నాయకులు కూడా ఎక్కడా కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుత రాష్ట్ర పరిస్థితులు కావచ్చు, అలాగే గతంలో జరిగిన కొన్ని అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్న ముఖ్య నాయకులు కూడా ఎవరు కూడా బయటకు వచ్చిన పరిస్థితి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేదని చెప్పుకోవచ్చు. ఏదో ప్రధాన నాయకులు కూడా సెంట్రల్ ఆఫీస్లో అంత పెద్ద ఎత్తున కూడా వచ్చిన పరిస్థితి అయితే లేదు. జయంతి వేడుకలకు సంబంధించి ప్రధానంగా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కొంత కార్యకర్తలకు ధైర్యం చెప్పే విధంగా కూడా ఇవాళ మాట్లాడినప్పటికీ కూడా పెద్ద స్థాయిలో అనుకున్న స్థాయిలో అయితే కార్యకర్తలు కూడా రాలేదని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఎన్నికల ఫలితాల అనంతరం కూడా రాజకీయంగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు కాబట్టి రాజకీయంగా ఒడిదుడుకులు సహజంగా ఉంటాయి. అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా ఆ పోరాట ప్రతిమ ఉంది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉండే విధంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని కూడా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినప్పటికీ కూడా కొంత ఎన్నికల ఫలితాల తర్వాత ఈ స్థాయిలో ఫలితాలు రావటం, అలాగే కొంత వైసీపీలో క్యాడరు నిరుత్సాహంగా ఉండటం, దాంతోపాటు అటు షర్మిల యాక్టివ్ అవ్వడం, ఇటు అన్నా చెల్లెల మధ్య కూడా పూర్తి స్థాయిలో రాజకీయ వారసత్వం ఎవరు తీసుకోబోతున్నారు రాబోయే రోజుల్లో. ఇప్పటివరకు కూడా జగన్కి అండగా ఉన్న వైఎస్ఆర్ అభిమానులు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి షర్మిలకి వారసత్వం ఇస్తారా అనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. సో ఈ రాజకీయ నేపథ్యాల మధ్య కూడా ysr jayanthi వేడుకలు ఈసారి అయితే అనుకున్న స్థాయిలో జరగలేదని చెప్పుకోవచ్చు. కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాయకులు కొంత నిరుత్సాహంగా ఉన్నారు. అటు షర్మిల కావచ్చు, అలాగే కొంత తల్లి విజయమ్మ కూడా అటు అన్న ఇటు చెల్లెలు వీళ్ళిద్దరి మధ్య రాజకీయంగా కూడా ఆమె కూడా కొంత ఒత్తిడికి గురవుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన పేరు మీద పుట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకే సొంతం ఉంటుంది. గతంలో ఉన్న పథకాలు కూడా ఆయన పేరు పెట్టాము. పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ అభిమానులు వైసీపీకే వైపే ఉన్నారంటూ కూడా అటు రాజకీయ వైసీపీ నాయకులు చెప్తున్నప్పటికీ కూడా కొంత షర్మిల ప్రవర్తన వల్ల కాంగ్రెస్ పార్టీ అటు ఎన్డీఏ అటు యూపీఏ గవర్నమెంట్లో కొంత కీలకంగా ఉంది. గతంలో కూడా అనుకున్న స్థానాల కంటే ఎక్కువ సాధించిన నేపథ్యంలో ఢిల్లీ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతమైన నేపథ్యంలో కొంత ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయన్న భావన కూడా నాయకుల మధ్య ఉంది. ఇంటర్నల్గా కూడా దానికి సంబంధించి కూడా వాళ్ళు చర్చించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అటు కేవలం పదకొండు స్థానాలకి పరిమితం కావటం, అటు సెంట్రల్లో ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ ఉండటం, ఇటు షర్మిల ఆంధ్రప్రదేశ్లో పీసీసీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పూర్తిగా రాజశేఖర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీకి వారసత్వం ఉంటుంది. రాజకీయంగా కూడా కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ వారసత్వం ఉంటుంది. రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే రాజశేఖర రెడ్డి ప్రధాన ఉద్దేశం అంటూ కూడా అటు షర్మిల అనేక సమయ బహిరంగ సభల్లో కూడా చెప్పింది. గత ఎన్నికల్లో కూడా ప్రచారం చేసిన నేపథ్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో ఈ రాజకీయ పరిణామాలు అంశాలన్నింటిని కూడా పరిగణనలో తీసుకుంటే కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్లో అయితే కొంత నిరుత్సాహం ఉందని చెప్పుకోవచ్చు. అటు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా మూడు రోజుల పాటు ఇడుపులపాయలో పర్యటించిన అనంతరం కూడా నివాళులు అర్పించిన వెంటనే ఆయన ఇవాళ తాడేపల్లికి చేరుకున్నారు. ఇవాళ సాయంత్రం రేవంత్ రెడ్డి చీఫ్ గెస్ట్గా వస్తున్నారు కాబట్టి అటు రేవంత్ రెడ్డి ఎలాంటి స్పీచెస్ ఇవ్వబోతున్నారు, అలాగే రాజకీయంగా కూడా షర్మిల ఎలాంటి స్పీచ్ ఇవ్వబోతుంది అనేది కూడా కొంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు. విజయవాడ వేదికగా అటు అన్నా చెల్లెల మధ్య రాజకీయ వారసత్వం వైఎస్ఆర్ది ఎవరు తీసుకుంటారు అనేది కూడా కొంత ఆసక్తి అయితే ఉందని చెప్పుకోవచ్చు. Yamini.
Right, thank you.
రైట్, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు తూతు మంత్రంగా సాగాయి. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలకు కీలక నేతలు డుమ్మా కొట్టారు. అధికారంలో ఉన్నప్పుడు హంగు ఆర్భాటాలతో ఘనంగా నిర్వహించిన నేతలు ఇవాళ కనీసం నివాళులు కూడా అర్పించలేదు. ఇదే అంశానికి సంబంధించి చిత్తూరు నుండి మా ప్రతినిధి హరిబాబు మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. హరిబాబు, చెప్పండి.
ఆ యామిని, చిత్తూరు జిల్లా వ్యాప్త ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడంతో పాటు ఆయన జయంతి ఉత్సవాలను కూడా, జయంతి వర్ధంతి ఉత్సవాలను కూడా అత్యంత వైభవంగా అది ఆ వైకా వైకాపా నాయకులు నిర్వహించడం జరిగేది. ఈ ఆ వైకా జ రాజశేఖర రెడ్డి జన్మదినం అంటే జయంతి వచ్చిన రోజున మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి తుడా సర్కిల్ కానీ, లేదంటే ఆర్డీఓ ఆఫీస్ ముందు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి విగ్రహం కానీ, స్విమ్స్ ముందు ఏర్పాటు చేసినటువంటి రాజశేఖర రెడ్డి విగ్రహం కానీ, వీటికి సంబంధించి కూడా ఆ అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని ఏదైతే రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలను సర్వాంగ సుందరంగా అలంకరించడంతో పాటు వాటికి పూలమాలలు వేసి రాజశేఖర రెడ్డి విగ్రహంపై ఆయనపై తమకున్న అభిమానాన్ని పూలమాలల రూపంలో చూపించి పెద్ద ఎత్తున నిలువెత్తు పూలమాలలు ఏర్పాటు చేయడంతో పాటు ఏదైతే సర్కిల్ ఉన్నాయో ఆ సర్కిల్ నిండా బెలూన్స్ నింపడంతో పాటు పార్టీ రంగులతో కూడిన జెండాలు ఇవన్నీ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున హంగామా చేసి తమ అభిమానాన్ని చాటుకునే పరిస్థితి అయితే గతంలో నెలకొని ఉంది. అయితే తాజాగా ఇటీవల జరిగినటువంటి ఎన్నికలలో వైకాపా పార్టీ నామిన మినిమం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడిపోయిన పరిస్థితుల్లో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కార్యక నాయకులందరూ ముఖం చాటేసినారనే చెప్పాలి. ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి ఒక డిప్యూటీ సీఎం నారాయణ స్వామితో పాటు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే పర్యాటక శాఖ నుంచి రోజా కూడా ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించిన వారిలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతి దగ్గర ఫ్లెక్సీలు ఏర్ పెద్ద ఎత్తున అభిమానంతో అభిమానులందరూ పెద్ద ఎత్తున నాయకులతోటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి రాజశేఖర రెడ్డి చుట్టూరు ఉన్నటువంటి ఈ బారికేడ్లు కానీ, లేదంటే డివైడర్లు కానీ వీటన్నిటిలో కూడా పెద్ద ఎత్తున వాళ్ళ అభిమానాన్ని చాటుకునే విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి పాలాభిషేకాలు చేయడంతో పాటు ఇక ఈ విగ్రహాలు ఉన్న ప్రాంతాలతో పాటు ప్రధాన కూడలలో ఎక్కడైతే ఉంటాయో ఆ కూడలలో కూడా పెద్ద ఎత్తున అన్నదానాలు నిర్వహించే పరిస్థితి ఉండేది. ఈ నేపథ్యంలోనే ఈ అన్నదానాలకు సంబంధించి కూడా ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, లేదంటే అనాథ ఉన్న ప్రాంతాలు కానీ, ఆర్ఫన్స్ ఉన్న ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి వారికి పండ్లు, ఆహార పదార్థాలు అందజేసి తమ అభిమానాన్ని పెద్ద ఎత్తున గతంలో నాయకులు చాటుకునే పరిస్థితి ఉన్నది. ప్రస్తుతం ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు విగ్రహం తిరుపతిలోని తుడా సర్కిల్లో ఉంది. ఈ విగ్రహాన్ని అప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయిన కొత్తలో ఆర్భాటంగా పెద్ద ఎత్తున హంగామా చేస్తూ వీటిని ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్నటి వరకు కూడా ఈ విగ్రహానికి, రాజశేఖర రెడ్డి విగ్రహానికి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి పాలాభిషేకాలు చేసి తమ అభిమానాన్ని చాటుకుంటూ పెద్ద ఎత్తున పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఇక్కడ పెద్ద ఎత్తున అన్న సంతర్పణలు కూడా జరిగేటి. అయితే ఓడిపోయిన తర్వాత నాయకులందరూ ముఖం చాటేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను నిర్వహించేందుకు కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి అయితే తిరుపతిలో నెలకొందని చెప్పాలి. తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి తాను ఏర్పాటు చేసిన విగ్రహం వద్ద ఉదయం ఆరో ఉదయం ఆరు గంటలకు మాత్రమే వచ్చి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అటు నుంచి అటే వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఈ మిగిలిన ప్రాంతాలలో ఉన్నటువంటి ఏదైతే విగ్రహాలు ఉన్నాయో జిల్లా వ్యాప్తంగా వాటిని కూడా పట్టించుకునే నాదుడు లేకపోయే పరిస్థితి అయితే ఏర్పడింది. ముఖ్యంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటిలోనే రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి కూడా అక్కడే ఉండి రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఇంటిలోనే నివా పూలమాలలు వేసి నివాళులు అర్పించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక నియోజకవర్గాల వారీగా ఎక్కడ కానీ పార్టీ పెద్ద నాయకులు కానీ ఎవరు రాకపోవడంతో ఏదైతే చిన్న కింది స్థాయిలో ఉన్న కార్యకర్తలు మాత్రమే తమ అభిమానాన్ని చాటుకుంటూ ఒకటి అరా పూలమాలలు వేసి రాజశేఖర రెడ్డికి నివాళులు అర్పించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు కూడా ఈసారి రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవానికి ముందుకు రాకపోవడం, నిర్వహించేందుకు ఎవరు ముందుకు లేకపోవడంతో పార్టీ నాయకులు, కార్యకర్తల్లో కూడా కొంత నిశ్చ నిశ్చ ఒక నిరుత్సాహం అయితే తీసుకొచ్చిందని చెప్పాలి. దారిలో ఉన్న ప్రజలు కూడా గత ఏడాది రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలు ఎలా జరిగాయి, ఎంత ఘనంగా నిర్వహించారు, ఈ ఈ పర్యాయం మాత్రం కనీసం ఒక పూలమాల కూడా వేయలేని స్థితిలోకి వెళ్ళిపోయారు నాయకులు. ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు, రాజశేఖర రెడ్డిని ఎందుకు పట్టించుకోకలేకపోయారు, ఆ విగ్రహాన్ని కనీసం ఈరోజు నీళ్లు పెట్టి ఎందుకు కడగలేకపోయారని చెప్పిన కూడా కొంత ఆవేదన, బాధ వ్యక్తం చేసిన పరిస్థితి అయితే తిరుపతిలో నియోజకవర్గంలో కనిపిస్తోంది. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. కేవలం అధికారం కోసమే రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని, రాజశేఖర రెడ్డిని వాడుకున్నటువంటి వైకాపా నాయకులు అటు తర్వాత ముఖం చాటేశారని చెప్పని కూడా పెద్ద ఎత్తున ఒక వాదన బలంగా ప్రజల్లో వినిపిస్తోంది. ఆ అభిమానాన్ని అంటే ఒక జా ఒక స్థాయి నాయకుడు, ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయిన నాయకుడిని కూడా ఎందుకు వైకాపా నాయకులు విస్మరించారు, ఆయనకి ఎందుకు ఘనంగా నివాళులు అర్పించలేకపోయారు అన్నది కూడా రేపు పొద్దున్న సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వైకాపా నాయకులపై ఉంటుందని చెప్పని కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కొన్ని ప్రాంతాలలో మాత్రం ప్రధానంగా పీలేరు నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి చింతల రామచంద్రారెడ్డి తన సొంత మండలంలో వాయలపాడులో మాత్రమే విత్ పోలీస్ సెక్యూరిటీతో వచ్చి అక్కడ ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి వెళ్ళిపోవడం జరిగింది. మిగిలిన నియోజకవర్గ మిగిలిన నియోజకవర్గాలన్నింటిలో కూడా వైకాపా ముఖ్య నాయకులు ఎవరు బయటికి రాకుండా ఇళ్లకే పరిమితం అయిపోవడం, వాళ్ళు కేవలం ఆన్లైన్లో మెసేజ్లు పెడుతూ ట్వీట్లు చేసుకుంటూ పారిక పార్టీ కార్యకర్తలకు నాయకులకు తెలిసేలాగా వాళ్ళ సంతాపాన్ని వ్యక్తం చేసే పరిస్థితిలో నాయకులు పడిపోవడంతో ద్వితీయ శ్రేణి నాయకులు కూడా తాము ఎక్కడ బయటికి వస్తే తమ తమను ఎక్కడ పోలీసులు పట్టుకుంటారో లేదంటే తమను ఎక్కడ ఆంక్షలు పెడతారన్న ఒక భయం ఏర్పడింది. దీంతో పాటు కూడా పెద్ద నాయకులు ఎవరూ లేకపోవడంతో వాళ్ళే పట్టించుకున్నప్పుడు తామెందుకు ముందుకు పోవాలి, తామెందుకు చేయాలన్న ఒక వాదన కూడా వాళ్ళలో వచ్చినట్టు కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే సామాన్య జనాలు మాత్రం తమకు ఆరోగ్యశ్రీ కానీ లేదంటే వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లను ప్రజలకు తీసుకొచ్చి విస్తృత స్థాయిలో సేవలు అందించినటువంటి ఒక మహానేతకు సంబంధించి ఆయనకి ఆయనకు సంబంధించి నివాళులు అర్పించడానికి జన వైకాపా నాయకులు ఎవరూ ముందుకు రాకపోవడం కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తోందని ఒకంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Right, thank you.
Yamini.
Nellore జిల్లాలోనూ తూతూ మంత్రంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు జరిగాయి. ఒకటి రెండు చోట్ల తప్ప మిగిలిన చోట్ల ముఖ్య నేతలు హాజరు కాలేదు. జిల్లా కార్యాలయంలో అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నివాళులర్పించారు. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, మాజీ మంత్రి అనిల్, మాజీ ఎమ్మెల్యేలు ఆదాల ప్రభాకర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు వేడుకలు ఎక్కడా కనిపించలేదు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నెల్లూరు నుంచి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
యామిని, మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఉమ్మడి రాష్ట్రాలకు సంబంధించినటువంటి గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి అయితే జయంతి వేడుకలు, డెబ్బై ఐదో జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైభవంగా కొనసాగాలని చెప్పి ఒకవైపు ఇటు జగన్మోహన్ రెడ్డి అయి ఉండొచ్చు, ఇటు షర్మిల కూడా పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో వైసీపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా ఒకవైపు తూతూ మంత్రంగా ఈ వేడుకలు హాజరైనట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా విషయానికి వద్దాం. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పది నియోజకవర్గాలు ఉన్నాయి. పది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొన్నారు. అయినప్పటికీ కూడా అక్కడక్కడ కూడా ద్వితీయ శ్రేణుల నాయకులు మాత్రమే ఇక్కడ పాల్గొనడంతో ఒక్కసారిగా కూడా గతంలో కంటే ఈసారి జయంతి వేడుకలకు ఎవరు కూడా హాజరు కాకపోవడం దాని మీద ఏదైతే యావత్తు కూడా ఇటు ఒక పరిస్థితులు అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మనం ఒకసారి గమనిస్తే నెల్లూరుకు సంబంధించినటువంటి మొన్న ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి. సో విజయసాయిరెడ్డి, నేను నెల్లూరు జిల్లా వాసినే, మీ అందరికీ నేను తోడుంటాను, ఎప్పుడైనా కూడా నెల్లూరుకు సంబంధించినటువంటి అభివృద్ధిలో నా పాత్ర కీలకంగా ఉండబోతుంది, వైసీపీ పార్టీలో నేను కీలకంగా ఉండ ఉంటారని చెప్పినటువంటి విజయసాయిరెడ్డి ఈసారి ఖచ్చితంగా కూడా ఇటు వైఎస్ వైఎస్ఆర్ వైఎస్ఆర్ సంబంధించిన రాజశేఖర రెడ్డి జయంతి వేడుకల్లో ఆయన కనపడకపోవడం, అదేవిధంగా మాజీ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ ఆయన కూడా ఈసారి ఇక్కడ నెల్లూరుకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమంలో కూడా పాల్గొనకపోవడం, అదేవిధంగా మాజీ ఎంపీ ఎవరైతే మొన్నటి వరకు కూడా ఎంపీ ఉన్నటువంటి మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. సో వీరు ప్రస్తుతం ఆ నియోజకవర్గాల్లో అయి ఉండొచ్చు, ఆ ప్రాంతాల్లో నెల్లూరు హెడ్ క్వార్టర్లో అయి ఉండొచ్చు. వీరెవరు కూడా డెబ్బై ఐదవ జయంతి వేడుకల్లో పాల్గొనకపోవడంపై ఒకవైపు విమర్శలు అయితే వెల్లువెత్తుతున్న పరిస్థితి కనపడతా ఉంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈసారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు రాజశేఖర్ రెడ్డికి ఘనంగా నివాళులు అర్పించాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పటికి కూడా అక్కడక్కడ తూతూ మంత్రంగానే వాటన్నిటి మీద ముందుకు కొనసాగించారు నాయకులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఐదు కా ఐదు సంవత్సరాల కాలంలో అనేక మంది ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్లతో పాటు డైరెక్టర్స్, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఒకవైపు మరికొంతమంది ప్రతినిధులు, ఎంతోమంది ఏదైతే ఐదు సంవత్సరాల పాటు ఈ యొక్క ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు హెడ్ క్వార్టర్లో నెల్లూరులో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి మరియు మాజీ మంత్రి సంబంధించినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ప్రోగ్రాం జరిగితే కనీసం వంద మందికి కూడా నాయకులు లేకపోవడం పట్ల ఇటు యావత్తు కూడా విమర్శలు వినపడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి పరిస్థితే నములుకోవడంతో ఒకసారిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ysr jayanthi వేడుకలు పూర్తి స్థాయిలో తూతు మంత్రంగానే కొనసాగాయంటూ కూడా నివాళులర్పించారంటూ కూడా ఒకవైపు విమర్శలు అయితే వెలుగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రెండు రోజుల క్రితం వరకు కూడా ఉన్నప్పటికీ కూడా జయంతి వేడుకలకు ఆయన దూరంగా ఉండడంతో ఇటు ద్వితీయ శ్రేణి నాయకులు మాత్రమే ఆయన ఏదైతే రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి మరి అదేవిధంగా ఆ యొక్క స్టాచ్యూకు మాత్రం నివాళులర్పించినట్టుగా తెలుస్తా ఉంది. ఎమ్మెల్యే బెంగళూరుకు వెళ్ళిపోవడం, గతంలో ఐదు ఐదు సంవత్సరాల కాలం పాటు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించిన పరిస్థితి ఉంది.
Right
యామిని.
right thank you.